We are the new generation. Leader, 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 leader.
Diviseema ప్రకృతి ఎంత అందంగా ఉంటుందో ప్రకృతి వైపరీత్యాలు అంతే ఎక్కువ. ఇక్కడి ప్రజలు అమాయకులు, మంచివారు, కష్టపడటమే తెలుసు. పొలాల్లో పంట చేతికందితేనే నాలుగు మెతుకులు నోట్లోకి వెళ్లేది. సముద్రంలో వేటకి వెళ్లి అలలకి ఎదురీదితేనే కుటుంబం గడిచేది. ఇక్కడ సమస్యలకి కొదవలేదు, సాయమందే దారిలేదు. అలాంటి ప్రాంతంలో ప్రజలకి ఓ అవసరం వస్తే, ఓ ఆపద కలిగితే
Kantamneni Ravi Shankar గారు మరి ఒక ఉదాత్తమైనటువంటి వ్యక్తిగా, ఎంతో సేవా తత్పరత కలిగినటువంటి మనిషిగా మాకు ఉండటం అనేది మా నియోజకవర్గం యొక్క అదృష్టంగా నేను భావిస్తున్నా. ఎందుకు అంటే ఆయన నిరుపేదలకి, ఇంకా అట్టడుగున్నటువంటి స్థాయి వాళ్లకు, ఇంకా మధ్యతరగతి ప్రజలకి, ఇంకా వ్యవసాయం చేసే వాళ్ళకు కూడా వాళ్ళ యొక్క అవసరాలను బట్టి, అవసరతలను బట్టి ఎన్నో సేవా కార్యక్రమాలు గత 20 సంవత్సరాల నుంచి చేయటం జరుగుతుంది.
అంతా సవ్యంగా నడిస్తేనే రోజులు గడవటం కష్టంగా ఉంటే, ఇక ప్రాణాల మీదకి తెచ్చే అనారోగ్యం పలకరిస్తే ఎంత కష్టం. అందులోనూ ఇంట్లో ఆడుతూ పాడుతూ తిరగాల్సిన పసివారు గుండె జబ్బుతో బతకటమే కష్టమని తెలిస్తే ఆ అమ్మానాన్నల బాధ ఎలా ఉంటుందో ఊహించండి.
కృష్ణా జిల్లా వి కొత్తపాలెం కోడూరు మండలం వి కొత్తపాలెం గ్రామం అయ్యా మాది. మా బాబుకి 4 సంవత్సరాల వయసు అయ్యా. చిన్నతనంలో 2 నెలల క్రితమే ఇతనికి హార్ట్లో హోలుందని తెలిసిందయ్యా. అప్పటి నుంచి మాకు ఆర్థిక సహాయం అందక నేను నిరుపేదనయ్యా, రోజువారీ కూలీని. నాకు ఆర్థిక సహాయం అందలేదు. వాళ్ళు బెంగళూరు నారాయణ హృదయాల హాస్పిటల్లో తీసుకెళ్ళమన్నారు. వాళ్ళు 5-6 లక్షలు అడిగారయ్యా ఆ రోజుల్లో. అంత ఆర్థిక స్తోమత లేక ఆగిపోయి అప్పటి నుంచి మెడిసిన్ వాడుకుంటూ వేరే హాస్పిటల్ దగ్గర తిరుగుతున్నాను. మా బాబు అనారోగ్య పరిస్థితితో చాలా బాధపడుతున్నాడు. స్కూల్కి కూడా పంపించలేదు, 10 గజాలు నడవలేడయ్యా. పేదరికంలో ఉంటున్నాయ్యా.
పేద కుటుంబీకున్నయ్యా, వ్యవసాయం చేస్తూ నిరుద్యోగ సమస్యతో 10 రోజులు పనిచేసి ఆ డబ్బులతో హాస్పిటల్కి వస్తున్నానయ్యా. ఛార్జీలు సరిపోతుంది, మళ్ళీ వెళ్ళి ఎత్తుక్కోవటమయ్యా. నా ఎందుకు దయించి సాయం చేసి పెట్టి నా బాబు మరో జన్మే ఉండయ్యా మనస్ఫూర్తిగా. నా పరిస్థితి చాలా దిక్కులేని పరిస్థితి ఉంది. మా మేనత్త మనవాడు తీసేసి బట్టలు మా బాబు కట్టుకుంటున్నామయ్యా. నా బాబు ఇంకో జన్మనే ఉండయ్యా. మీ నా ఎందుకు దయించి మీ
మా పాప పేరు తనూజ. మాది ప్రకాశం డిస్టిక్ సింగరాయకొండ అండి. మా పాపకి ఆరోగ్యం బాగాలేకపోతే హాస్పిటల్లో చూపించాము. పాపకి టెస్టులు చేసిన తర్వాత హార్ట్కి హోల్ ఉందని చెప్పారు డాక్టర్ గారు. ఏమి తోయని సమయంలో హైదరాబాద్ ఒకసారి వచ్చామండి. ఇక్కడ డాక్టర్ గారు చెకప్ చేసి చాలా ఖర్చు అవుతుందండి, సర్జరీ చేయాలి, ఓపెన్ హార్ట్ చేయాలని చెప్పారు. మాకు ఏం చేయాలో తెలియలేదు. కానీ చాలా పేద కుటుంబం నుంచి వచ్చున్నామండి.
రూపాయి కాదు, రెండు కాదు, లక్షల సాయం కావాలి. డబ్బు మాత్రమేనా? కాదు, మాట సాయం కావాలి. నీ బిడ్డకేం కాదన్న ధైర్యం చెప్పేవాళ్ళు కావాలి. నీ బిడ్డ ప్రాణానికి నా ప్రాణం అడ్డం చెప్పాలి. చేయందించి ఆదుకోవాలి. అలా దివిసీమ ప్రాంతంలో ఎందరికో చేయందించి ప్రాణాలు నిలబెట్టిన ఒకే ఒక వ్యక్తి, ఎందరో తల్లులకి కడుపుకోత తప్పించిన వ్యక్తి, ఎందరో ఇళ్లల్లో దీపాలు వెలిగించిన వ్యక్తి ఎవరు అని అడిగితే
Kantamneni Ravi Shankar గారు మాకు చాలా మేలు చేశారు. నాకు 2 కిడ్నీలు, 2 వాల్స్ పోయినాయి. హైదరాబాద్ తీసుకెళ్ళి 2-3 హాస్పిటల్ చూపించారు. హాస్పిటల్ ఖర్చు మొత్తం భరాయిస్తానన్నారు. డాక్టర్ వారు ఆపరేషన్కి పనికిరానని చెప్పారు. పిల్లల నిమిత్తం బతకటానికి 25,000 రూపాయలు నా జేబులో పెట్టారు.
ఈ రవిశంకర్ గారి సహాయ సహకారాల వల్ల మేము మా బాబుని దక్కించుకోగలిగామయ్యా. మీ జన్మ జన్మలకు మీ రుణం తీర్చుకోలేమయ్యా. మీ సహాయ సహకారాల వల్ల అనేక మంది పేద కుటుంబాలకు మేలు జరుగుతుందయ్యా, దీపాలు వెలుగుతున్నాయ్యా. లేకపోతే అనారోగ్య అనాథలు అయిపోతామయ్యా. మీ మంచి హృదయాలకు మీ కుటుంబాలకు భగవంతుడు చల్లగా చూస్తాడయ్యా.
మేము ఈ TeluguOne Foundation దగ్గరికి వచ్చాము. మాకు వీళ్ళు హెల్ప్ చేశారండి. ఈరోజు మా పాప ఆపరేషన్ చేయించుకొని మీ ఎదుట నిలబడి ఉంది. ఈ TeluguOne ఫౌండేషన్కి నా శిరసు నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇది ఎప్పటికి ఇలాగే ఉండాలని చెప్పి నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
గుండె జబ్బులకు కానీ వాటికి కానీ ఆయన హాస్పిటల్కి తీసుకెళ్ళి వైద్యం చేయటం జరుగుతుంది. ఈ మధ్య నేను కూడా ఒక కుర్రాడిని పంపిస్తే వెంటనే జాయిన్ చేసి లిమ్స్ హాస్పిటల్ తీసుకెళ్ళి ఆయన గుండె ఆపరేషన్ చేసి మొత్తం ఖర్చులన్నీ ఆయన పెట్టుకుని మళ్ళీ కుర్రాడిని ఇంటికి పంపించే వరకు ఆయనే బాధ్యత చేసుకుని చేసి పంపించాడు.
రవిశంకర్ గారిని కలవడం జరిగిందండి. TeluguOne Foundation అధినేత రవిశంకర్ గారు సహాయం చేస్తాను తప్పకుండా అని చెప్పేసి అన్నారు. అదేవిధంగా సహాయం చేశారు. మా పాపకి కాక్లియర్ ఇంప్లాంటేషన్ సర్జరీ కూడా జరగడం జరిగింది. TeluguOne Foundation అధినేత రవిశంకర్ గారికి మా హృదయపూర్వక కృతజ్ఞతలండి.
హార్ట్ సంబంధమైనటువంటి విషయాల్లో కానీ, లేదన్నా యాక్సిడెంట్స్ జరిగినప్పుడు కానీ, లేదా ఇంకా ఈ బాగా తీవ్రమైనటువంటి రోగాలకి గురైనటువంటి వాళ్ళకి ఇక్కడ మా ఏరియాలో నయం కాకపోయినటువంటి పరిస్థితుల్లో మేము ఉన్నతమైనటువంటి వైద్య సేవల కోసం పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్లాల్సి వస్తే హైదరాబాద్ తీసుకెళ్ళటం, అనేక రకాలైనటువంటి పేషెంట్స్ని ఆ వ్యాధులతో బాధపడే వాళ్ళని హైదరాబాద్ తీసుకెళ్ళటం జరిగింది. అటువంటి పరిస్థితుల్లో రవిశంకర్ గారు మాకు ఎన్నో రకాలుగా, ఒకటి వైద్యమే నిమిత్తమే కాకుండా మందులకి, వైద్యానికి ఎన్నో రకాలైనటువంటి సేవలు చేశారు. ఎంతో మందికి గుండె ఆపరేషన్లు చేయించారు.
మా హైదరాబాదు వచ్చినాక రవిశంకర్ గారిని కలిసామండి. ఆ బాబుని హాస్పిటల్కి, అపోలో హాస్పిటల్కి తీసుకెళ్ళారు, ఆపరేషన్ చేయించారు. బాబు బాగానే ఉండారు, సచ్చరైంది. TeluguOne Foundation రవిశంకర్ గారికి మా ధన్యవాదాలు.
మా ఆవిడకి కూడా కన్ను తేడా చేస్తే ఇక్కడ చాలా బాధపడ్డాం. కన్ను తీసి కన్ను వేయాలన్న పరిస్థితుల్లో అందరం కిందో మీదో పడతా ఉంటే అప్పుడు రవిశంకర్ గారిని ఫోన్ చేసి కనుక్కుంటే ఇక్కడ తీసురండి, నేను ఇక్కడ బాగు చేసి ఎల్వి ప్రసాద్ హాస్పిటల్లో పంపిస్తానని చెప్తే అప్పుడు హైదరాబాద్ తీసుకెళ్తే ఆయన ఒక డ్రాఫ్ట్ల వల్ల అట్లా ఇట్లా మళ్ళీ పోయిన జన్మాన్ని పునర్జన్మ ఇచ్చినటువంటి వ్యక్తి ఒక Kantamneni Ravi Shankar గారు.
చాలా ఖర్చుతో కూడింది ఈ ఆపరేషను. ఇది సక్సెస్ అవుతుందో అవదో అన్న ఇదిగా చెప్పారు. ఊళ్ళో పెద్దల్ని కలుసుకున్నాక ఇట్లా రవిశంకర్ గారిని కలుసుకున్నాము. ఆయన ఫౌండేషన్ ద్వారాగా పిల్లోడికి చాలా డబ్బులు ఖర్చు పెట్టారు. కేర్ హాస్పిటల్ చూపించారు. తెలుగు ఫౌండేషన్ ద్వారా సర్జరీ చేయించారు. ఇప్పుడు పిల్లోడికి శుభ్రంగా ఆపరేషన్ జరిగింది, శుభ్రంగా తగ్గిపోయింది. ఇప్పుడు మా అబ్బాయికి మళ్ళీ జన్మనిచ్చినట్టేను.
దివిసీమ సముద్రతీర ప్రాంతం. ఇక్కడ ఉప్పునీటికి కొదవలేదు, మంచినీటికి కటకట్లాడతారు ప్రజలు. గుక్కెడు మంచినీళ్ళిస్తేనే దేవుడని దండం పెడతారు దాహంతో ఉన్నవారు. మరి ఎన్నో గ్రామాలకి మంచినీటి కొరత లేకుండా చేసిన వ్యక్తిని ఏమనాలి? మినరల్ వాటర్ ప్లాంట్లు కట్టించి ప్రజలకి మంచినీరు అందించి ఆనందించే వ్యక్తికి, ప్రజల అవసరాన్ని గుర్తించిన వ్యక్తికి వారి గుండెల్లో గూడే కట్టారు.
కడవకొల నాంచారయ్య, లింగాయపాలెం గ్రామ పంచాయతీ సర్పంచ్ అండి. మాకు ఇక్కడ TeluguOne Foundation ట్రస్ట్ ద్వారా మాకు వాటర్ ఫిల్టర్ ఏర్పాటు చేయడం జరుగుతుంది జరుగునపాలెంలో. మాకు మా పంచాయతీ ద్వారా RWS ద్వారా వాటర్ సప్లై చేస్తున్నారు. కానీ సరైన నిధులు అందుబాటులో లేకపోవడం వల్ల ప్రజలకు సరైన ఫిల్టర్ వాటర్ అందించలేకపోతున్నాం. దానివల్ల రవిశంకర్ గారికి రిక్వెస్ట్ చేయడం జరిగింది. వారు తమ ట్రస్ట్ ద్వారా ప్రజలకు మంచినీరు అందిస్తానని చెప్పారు. అదిగాక మా ఏరియా సీషోరు సముద్రం దగ్గరగా ఉండడం వల్ల భూగర్భ జలాలు లేవు. OHR system ద్వారా మనకి ఫిల్టర్ వాటర్ అందిస్తున్నారు. ఇవి మ్యాక్సిమం 4000 మంది దాకా ఉంటారండి ఈ విలేజ్లో. అందరికి సకాలంలో నీళ్ళు అందుతాయని ఆశిస్తున్నాం.
దివిసీమ మీద సముద్రుడికి ప్రేమ ఎక్కువ, వీలున్నప్పుడల్లా ముంచేస్తుంటాడు. ఆ ప్రకృతి వైపరీత్యం ఎందరికో కూడు గుడ్డ లేకుండా చేస్తే వెంటనే వారికి అన్ని ఏర్పాట్లు చేసి వారి జీవితాలు కుదుటపడేదాకా వెంటే ఉండి వారికి సాయం అందించే వ్యక్తి రవిశంకర్.
మొన్న ఫ్లడ్ వచ్చింది. ఫ్లడ్ వచ్చినప్పుడు ఏ గవర్నమెంట్ ఆదుకోక ముందరే ఈయనే బట్టలు ఇచ్చాడు, నూనె ఇచ్చాడు, పప్పు ఇచ్చాడు, మరి అనేక రకాలుగా ఆదుకుని ఎంతో తోడ్పడినటువంటి వ్యక్తి Kantamneni Ravi Shankar.
అందరికీ పక్కా ఇళ్లు ఉండాలి, వారందులో హాయిగా ఉండాలని కోరుకున్నారు. అందుకు ఏర్పాట్లు చేశారు. ఎందరికో పక్కా ఇళ్లు కట్టుకునేందుకు సాయం అందించారు.
పూరి కొంపనాది.
TeluguOne Foundation తరపున నేను నా సొంత డబ్బులతో ఇల్లు కట్టి పెడతానన్నారు. అదే మాట ప్రకారంగా నాకు ఇప్పుడు TeluguOne Foundation తరపున ఇల్లు కట్టి పెడుతున్నారు. వాళ్ళకి జన్మ జన్మలకి రుణపడి ఉంటానని మీకు ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మాకు రవిశంకర్ గారు TeluguOne Foundation కింద 53 ఇళ్ళకి ఆర్థిక సహాయం చేశారు. మళ్ళీ హార్ట్ పేషెంట్లు సాయం చేశారు.
రెక్కాడితే గాని కడుపు నిండని కుటుంబంలో పిల్లలు పై చదువులు ఎలా చదువుతారు? వీలు కాదని ఊరుకుంటే మళ్ళీ అవే బతుకులు, అవే కష్టాలు. అలా కాకూడదంటే పిల్లలంతా చక్కగా చదువుకోవాలి, వారికి ఉద్యోగాలు రావాలి. అప్పుడే జీవితాలు మారేది, సంతోషాలు నిండేది. ఈ నిజం తెలిసిన మనసున్న మనిషి కాబట్టే మీరు చదువుకోండి, నేను డబ్బులిస్తానన్నారు. అంతేనా? ఉద్యోగాలు రావని భయం వద్దు, నేనిస్తానన్నారు. ఓ మారుమూల గ్రామం నుంచి పట్టణాలకు వచ్చి వేలల్లో జీతం సంపాదిస్తూ అమ్మా నాన్నలకి అండగా నిలిచే పిల్లల్ని చూస్తే ముచ్చటేస్తుంది.
నా పేరు దీప్తి. నేను రవిశంకర్ గారు ఇప్పించిన స్కాలర్షిప్తో ఇంజనీరింగ్ పూర్తి చేశాను. అంతేకాకుండా నాకు .NETలో కూడా ట్రైనింగ్ ఇప్పించి నాకు ఉపాధి కల్పించారు. నాలాంటి ఎంతోమంది యంగస్టర్స్కి ఈ ఉపాధి కల్పించిన రవిశంకర్ గారికి మేము ఎప్పుడూ రుణపడి ఉంటాము.
ఎంతోమందికి చదువుకున్న వాళ్ళకి స్కాలర్షిప్స్ ఇచ్చారు. ఇంకా నిరుపేదలు ఏదన్నా గృహ నిర్మాణం చేసుకుందాం అనేటువంటి ఆసక్తిలో ఉన్నటువంటి వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లోనూ నేనున్నాననేటువంటి భరోసాతో ప్రభుత్వం ఇచ్చేటువంటి సహాయ సహకారాలకు ఆయన కొంత తోడేసి గృహాలు నిర్మించడం జరిగింది.
నా పేరు భాను విజయ. నేను డిగ్రీ కరెస్పాండెంట్గా చదువుతున్నాను, సెకండ్ ఇయర్. నేను ఇక్కడ TeluguOne Foundation మోపిదేవిలో ఫ్రీగా కంప్యూటర్ ఎడ్యుకేషన్ నేర్పుతున్నారని పేపర్లో యాడ్ చూసి వచ్చాను. 2 మంత్స్ నేర్చుకున్నాను. నేర్చుకున్న తర్వాత ఎంప్లాయ్మెంట్ ఆఫర్ ఇచ్చారు. 1 మంత్ ట్రైనింగ్ అయిన తర్వాత నేను ఇక్కడ జాబ్లో జాయిన్ అయ్యాను. ఇక్కడ విలేజ్ దగ్గర ఇట్లాంటి అవకాశం ఇస్తే మాకు చాలా బాగా ఉంది. ఈ జాబ్ వల్ల మేము చాలా సాటిస్ఫై అవుతున్నాము. డిగ్రీ కరెస్పాండెంట్గా కడటం వల్ల అటు జాబు చేస్తున్నాను, ఇటు చదువుకుంటున్నాను.
మాది కృష్ణా జిల్లా మోపిదేవి మండలం వెంకటాపురం అండి. మా పాప తెలుగు బిఎస్సి నర్సింగు నల్లపాడు గుంటూరు జిల్లా నల్లపాడులో చదువుతుందండి. మాకు రవిశంకర్ గారు TeluguOne Foundation తరపున మా పాపకి హెల్ప్ చేశారు. రవిశంకర్ గారికి మా ధన్యవాదాలండి.
పేరు వెంకటేష్ అండి. నేను మోపిదేవి నుంచి వచ్చాను. ఎడ్యుకేషన్ అయిపోయి ఖాళీగా తిరుగుతున్న సమయంలో తెలుగు వన్కి వచ్చిన తర్వాత నేను డాటా ఎంట్రీ నుంచి అన్ని వర్క్స్ నేర్చుకున్నాను. ఫోటోషాప్ అంటూ వర్క్ మీద కానీ టైం సెన్స్ కానీ డెడికేషన్ అన్నీ చాలా నేర్చుకున్నాను. దీని అంతటికి కారణం Kantamneni Ravi Shankar గారు. ఆయన వెన్నుపూసలా ఉంటూ అందరినీ ప్రోత్సహిస్తూ ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా ఇమీడియట్లీ సాల్వ్ చేస్తారు. Thanks to Ravishankar గారు.
నా పేరు అంకమ్మరావు. నేను ఎంసీఏ సింగరాయకొండలో చేశాను.
మా బావగారు అయిన మేకా శ్రీనివాసరావు గారు రవిశంకర్ సార్ని పరిచయం చేశారు. నాకున్న క్వాలిఫికేషన్ తగ్గట్టుగా ఎస్ఈఓ మీద ట్రైనింగ్ ఇప్పించారు. ఎస్ఈఓగా జాబ్ కూడా ప్రొవైడ్ చేశారు. నా కాళ్ళ మీద నన్ను నిలబడేలా చేసిన రవిశంకర్ గారికి నా కృతజ్ఞతలు.
నమస్తే, నా పేరు జగదీష్ కుమార్, మాది రావారిపాలెం. నేను ఇంజనీరింగ్ పూర్తి చేసుకున్న తర్వాత జాబ్ సెర్చింగ్లో ఉన్నప్పుడు రవిశంకర్ గారు పరిచయం అయ్యారు. సాఫ్ట్వేర్ ట్రైనింగ్ సెంటర్ స్టార్ట్ చేసినప్పుడు నన్ను కూడా పిలిచి ట్రైనింగ్ ఇప్పించి ఇక్కడే నాకు జాబ్ ఆపర్చునిటీ ఇచ్చారు. 14 years back Object One Information Systems అనే సాఫ్ట్వేర్ ట్రైనింగ్ సెంటర్ని స్టార్ట్ చేసి ఎంతోమందిని సాఫ్ట్వేర్లో ట్రైన్ అప్ చేసి ఎక్కడెక్కడో ప్లేస్మెంట్స్ చేసి అందరి లైఫ్ సెటిల్ చేశారు. అలాగే దాదాపు 1500 మంది ఎంప్లాయీస్ ఇక్కడ నుంచి వివిధ దేశాల్లో మల్టీనేషనల్ కంపెనీస్లో మంచి మంచి పొజిషన్స్లో సెటిల్ అయ్యారు.
నా పేరు ప్రియా. నేను డిగ్రీ పూర్తి చేశాను. నాకు వెబ్ డిజైనింగ్ అంటే చాలా ఇంట్రెస్ట్ ఉండింది. అయితే అది మా ఇంట్లో వాళ్ళకి చెప్పినప్పుడు మా డాడీ వాళ్ళు ఊరు పెద్దలతో చెప్తే వాళ్ళందరూ కలిసి ఇక్కడ రవిశంకర్ సార్ ఆఫీసు TeluguOne ఆఫీస్కి తీసుకొచ్చారు. సార్ వెంటనే నా సర్టిఫికేట్స్ చూసి నా ఇంట్రెస్ట్ తెలుసుకుని నాకు వెబ్ డిజైనింగ్లో ట్రైనింగ్ ఇప్పించి నాకు అందులో జాబ్ ఇచ్చారు. నాకు ఇష్టమైన నా ఫీల్డ్లో నేను ఉన్నందుకు నేను చాలా హ్యాపీ. అందుకు కారణం సారే, రవిశంకర్ సారే.
వారి ఆ ఆనందం వెనుక ఉన్న వ్యక్తిని చూస్తే నాయకుడంటే ఇలా ఉండాలనిపిస్తుంది. మార్పు ఎక్కడ ఎలా తేవాలో తెలిసిన అసలు సిసలు లీడర్ అనిపిస్తుంది.
ఈ నియోజకవర్గంలో మిల్లర్ హోటల్ కట్టించాడు, మంచిళ్ళు లేకపోతే మంచిళ్ళు ఇప్పిస్తున్నాడు, ప్రజలకి సేవ చేస్తూ ఉన్నాడు.
మేము మత్స్యకారులమే. మేము సముద్రంలో వేటలాడుకుంటేనే మాకు జీవనోపాధి కలుగుతూ ఉంటుంది. మాకేంటంటే ఈ చెరువులు ఒకటి ఉన్నాయి. చెరువులకి విద్యుత్ సౌకర్యం లేక మేము ఎప్పటి నుంచో ఇంజినాలతో సాగు చేస్తా ఉండి ఈ ఆయిల్ కొనలేక మేము చెరువులు వదిలిపెట్టేసాం. వదిలిపెట్టేసిన తర్వాత కరెంటు పెట్టుకోవాలనే ఆలోచన మాకు వచ్చి, మాకు కానీ మా రైతులకు కానీ వచ్చి, సరే రవిశంకర్ గారిని కలిస్తే ఏమన్నా కాంట్రిబ్యూషన్ ఇస్తాడేమో చెప్పి మేము వెళ్తే ఆయన ఏమన్నాడంటే మీకు ఎంత అయితే కావాలంటే చెప్పండి అన్నాడు. అప్పుడు మేము సరే 1.5 లక్షలు అయితే సరిపోద్దండి అంటే మాకు వెంటనే చెక్కు రాసి ఇచ్చేసి డిఈ గారికి సబ్మిట్ చేశాడు. చేస్తే మాకు వెంటనే విద్యుత్ సౌకర్యం కలిగింది. మోటార్లు అవి కొనుక్కున్నాము, చెరువులు సాగు చేసుకుంటున్నాము ఇప్పుడు.
Kantamneni Ravi Shankar ఈ పేరు చెబితే చాలు ఎందరో తల్లులు మా బిడ్డ ప్రాణం కాపాడవు, చల్లగా ఉండయ్యా అంటారు. ఎందరో ప్రజలు మాకు అవసరం అనగానే నేనున్నానంటావు, మా దేవుడు అయ్యా అంటారు. ఎవరు ఏమన్నా Kantamneni Ravi Shankar ఓ నాయకుడు. ఎలాంటి నాయకుడంటే ప్రజల కష్టం తెలిసిన నాయకుడు, వారి కన్నీళ్లు ఎలా తుడవాలో తెలిసిన నాయకుడు, ప్రజలతో కలిసిపోయే నాయకుడు. నాయకుడంటే ప్రజల మధ్య నుంచి రావాలి, వారితో కలిసి నడవాలి, వారి అవసరాలను గుర్తించాలి, స్పందించాలి, వాటిని తీర్చడానికి శ్రమించాలి, ప్రజల పక్షాన నిలిచి ఎంతటి పోరాటమైనా చేయాలి. అలాంటి నాయకుడు ప్రజల గుండెల్లోంచి పుట్టాలి. వారి ఆశ, ఆశయాలు, ఆకాంక్షలు పురుడు పోసుకుంటే జనించే నాయకుడు ఎప్పటికీ ప్రజల మనిషి. నిస్వార్థంగా, నిశ్శబ్దంగా తన ప్రజలకి సేవ చేసే నాయకుడికి మేమున్నామని వెంట నిలుద్దాం. రండి, కదిలి రండి, మార్పుకి శ్రీకారం చుడదాం, అభివృద్ధికి దారులు పరుద్దాం.
రండి కదలి రండి, రండి కలసి రండి, కదలి రండి ఊరంతా కలసి రండి, మీరంతా కదలి రండి ఊరంతా కలసి రండి మీరంతా.